హాయ్ అండి, ఈరోజు మేము ఫిషింగ్ హార్బర్ వెళ్ళాం. అంటే మేము వెళ్ళింది శనివారం, సరదా చూద్దాం కదా అని వెళ్ళాం. వెళ్తే అక్కడ అన్నీ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి అన్నీ. వీటి పేరు కొమ్ముకోణం అంటారు. వీటిల్లో అయితే నేనైతే డిస్కవరీలో చూశాను ఛానల్స్లో, కత్తి ముక్కు చేప అంటారు అనమాట. అంటే దీని ముక్కు చాలా పొడవు ఉంటుంది అన్నమాట, గట్టిగా. మరి కత్తి ఎంత గట్టిగా ఉంటుందో ఆ ముక్కు కూడా అంతే షార్ప్గానే పొడవుగా ఉంటుంది అనమాట. చూడండి, అన్నీ పెద్ద చేపలు అనమాట. ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్కి మొత్తం అంతా ఇదంతా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇలా చాలా చేపలు పడ్డాయి. ఇక బుర్రలు నరికేసి ఇలా వదిలేశారు. వీటిని జస్ట్ పారేస్తుంటారు వాళ్ళు, తోకలోను బుర్రలోను. మామూలుగా అయితే చాలామంది అట్లా వండుకుంటారు, బాగానే ఉంటుంది, కానీ పారేస్తుండ్రు. చూడండి, ఒక్కో చేప చూస్తే మీకు 5 అడుగుల నుండి 10 అడుగుల పొడవు వరకు ఉన్నాయి. దగ్గర 100 కేజీల వరకు ఉంటుంది ఒక్కో చేప. 60 నుంచి 100 కేజీలు కంపల్సరీగా ఉంటుంది. లావు కూడా లావుగా ఉన్నాయన్నమాట చేపలు ఇవి. మొత్తం చేపలు అవే పడ్డాయి. 4వ నెల నుంచి 6వ నెల మధ్య వరకు బోటులు నిషేధం కదా చేపలు పట్టినవారు. అందుకని చిన్న బోటలు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి పట్టుకొచ్చినారు అనమాట. చిన్న బోటుకి మరి ఎలా పడ్డాయో తెలీదు. చేప అయితే చాలా ఫ్రెష్. ఇక్కడ మీరు చూస్తున్నది ట్యూనా ఫిష్. అదే ముళ్ళు పసుపు కలర్లు ఉన్నాయా, వాటిని అలా పసుపు కలర్లు ఉండేలా ఉంటే ట్యూనా ఫిష్ అనమాట, లేదంటే సొరచేప అనమాట.
అలాగే ఇల్లు ఉంటే ట్యూనా ఫిష్ అనమాట, లేదంటే
ఈ సొరచేపకి ఆ ముళ్ళు అలా ఉండేలా ఉంటే ట్యూనా ఫిష్ అనమాట. ఇది హెల్త్కి మంచిది అనమాట. ఒమేగా ఫ్యాటీ యాసిడ్ 3 ఉంటుంది కదా, ఆ ఒమేగా ఫ్యాటీ యాసిడ్ 3 ఇందులో ఎక్కువ ఉంటుంది అనమాట. అది బాడీకి ప్లస్ గుండెకి మంచిది అనమాట. ఇక మీరు చూసారు, ముగ్గురు మోసుకొచ్చారు అది. ఈ బోటు అంటే పెద్ద బోట్లు అయితే మీకు నెల రోజులు 15 రోజులు తిరిగి ఐస్లో పెట్టుకొని వస్తారు. కానీ ఈ బోటులు అయితే మరి ఉదయం వెళ్తే ఒక రోజు 2 రోజుల్లోనూ వచ్చేస్తారు. అందుకని ఫ్రెష్ అని చెప్తున్నాను. చూడండి ఎలా నరికేస్తుండో, నరికేసి ఇంకా అది పారేయడమే. మామూలుగా అయితే వండుకో వచ్చేది, కానీ వీళ్ళు ఎవరికి ఇవ్వలేదు, పారేస్తుండ్రు. ఇంత పెద్ద చేపకు కూడాను పొట్టు చాలా తక్కువ ఉంటుందండి, వేస్టేజ్ అది వేస్టేజ్ అంతే, ఇంకా అంతకు మించి ఇంక వేస్ట్ ఉండదు. ఆ తోక కూడా నరికేసి సముద్రంలో పారేస్తుండ్రు వాళ్ళు, ఉంచట్లేదు. కాకపోతే ఇక్కడ కింద చూడండి బురద గందాగా ఉంది, కొద్దిగా నీట్గా ఉంటే బాగుండు. మొత్తం చేపలన్నీ అయితే మాత్రం ఇవే చేపలు పడ్డాయండి. ఇంకా ఏది ట్యూనా ఫిష్ అన్నాను కదా, అవి కొద్దిగా వచ్చాయి, ఇవి చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. ఇలా కట్ చేసి ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు వీళ్ళు. అంటే పెద్ద పెద్ద హోటళ్ళు ఎక్స్పోర్ట్ అంటే పై దేశాలు పంపించిన వాళ్ళు పచ్చి పట్టుకెళ్ళిపోతుంటారు వీటిని.
ఈ సీజన్లోనే అంటే ఈ 6వ నెల 7వ నెలలోనే మీకు టూనా ఫిష్లు కానీ, కోనా ఫిష్లు కానీ, ఇటువంటి చేపలు కానీ తక్కువ రేటుకి వస్తాయి, చాలా తక్కువ రేటుకి. అంటే మామూలు అప్పుడైతే మీకు చాలా రేటు ఉంటాయి, ఇప్పుడైతే చాలా తక్కువ వస్తాయి. చూడండి ఎన్ని ఉన్నాయి, అన్ని చేపలు కూడా అవే. చూడండి మొత్తం, ఇంకా రెండో చేప లేదు. టూనా పీసు అక్కడక్కడ ఉన్నాయి అంతే. ఇవన్నీ ఆల్రెడీగా బాగా మీకు ఎల్లో కలర్ కార్డులు ఉన్నాయి కదా, నెంబర్లు అనమాట చేపలవి. అంటే వెయిట్ వెయిట్ ఏవో ఉంటాయి వాటి మీద. చూడండి ఎంత ముక్కలు ఉన్నాయి కట్ చేసి. మీకు ఈ సీజన్లో అయితే ఇవి మీకు కేజీ 100 200 లోపలే దొరుకుతుంది. మామూలు సీజన్లో అయితే మీకు 600 700 800 ఇలా ఉంటుంది. ఈ 6వ నెల 7వ నెల అయితే, 7వ నెలలో అయితే మీకు కోనం చేపలు ఉన్నాయి కదా, అవి ఇంకా కొద్దిగా తక్కువకి వస్తాయి ఆ ఒక్క నెల. ఆ 7వ నెల దాటిపోతే మీకు మళ్ళీ రేట్ మామూలు ఎక్కువ పెరిగిపోద్ది చేప. ఇంకా నెక్స్ట్ ఈ 6వ నెలలోను 15వ తారీఖు దాటితే వీళ్ళు వేటలకు వెళ్తారు కదా, చేపలన్నీ సవకైపోతాయి అన్నమాట. మీకు ఇక్కడ ఈ మొత్తం ఫిషింగ్ హార్బర్ అంతా చూసినా ఇంకా అదే చేప ఉంది. చూడండి మొత్తం జట్టి అంతా ఇంకా ఆ చేప ఉంది, రెండో చేప ఏం కనబడలేదు. ఎక్కడో చిన్న చిన్నవి ఉన్నాయి. కొందామని వెళ్ళాం కానీ అంత పెద్ద చేపలు మాకెందుకు, చిన్న చేపలు ఆ పక్కన కొద్దిగా ఉన్నాయి. అందులో చోనా పీస్ ఒకటి తీసుకున్నాను, 2 కేజీల చేప. చిన్న దొరక చోనా పీసులు పెద్దగా ఉంటాయి, కాకపోతే ఈ నెల వచ్చే నెలలోనూ చిన్న చేపలు దొరుకుతాయి. మేమైతే ఒక చేప తీసుకున్నాం 500కి, 2 కేజీలు వచ్చింది అది మొత్తం చేయించి మాకు.
యూట్యూబ్లో పెడతారా?
ఎట్లా చూడండి ఎంత ఉన్నాయి చేపలు.
యూట్యూబ్ పెట్టి నీట్గా.
శనివారం సాయంత్రం వెళ్ళాం అనమాట మేము.
ఇక్కడే యూట్యూబర్లు ఎక్కువ. తాగుబోతు బ్యాచ్.
వేస్టేజ్ అయితే చాలా తక్కువ ఉన్నదండి. చర్మం అయితే చాలా మందంగా ఉంటుంది, గరుగ్గానే. ఎటమాటలు ఉంటాయి కదా, అలాగా గరుగ్గా ఉంటుంది చర్మం. ఆ పులుసు అది మనం వెళ్ళలేం, వాళ్ళే చేయాలి. ఆ ముక్క అదైతే కత్తిలాగా షార్ప్ ఉంటుందండి. ఆ తోక కూడా అలాగే సేమే హార్డ్గానే షార్ప్గా ఉంటుంది, చాలా హార్డ్. ఎవరైనా ఫ్రెష్గానే చక్కగా మా ఈ అపోలో ఫిష్లు ఇవి అంటారు కదా, ఈ 6వ నెల 7వ నెలలోనే కొద్దిగా మీకు చీప్గా దొరుకుతాయి. అంటే 6వ నెల 15 తర్వాత బోట్లు వస్తాయి, అప్పుడు చీప్గా దొరుకుతాయి. ఎందుకంటే వేట ఎక్కువ పడుతుంది, రేటు తక్కువ ఉంటాయి. ఇంకా మరి ఇంకా 8వ నెల నుంచి రేట్లు మామూలుగా పెరిగిపోతుంటాయి అన్నమాట.
ఇదండి ఈ వీడియో విశేషం. ఈ చేప పేరు అయితే కొమ్ముకోనం అంటారు. డిస్కవర్లో అయితే కత్తిముక్కు చేప. నేను విన్నదైతే డిస్కవరీ నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో చూశాను. ఈ చేప గంటకి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్తుందండి సముద్రంలోను, చాలా వేగంగా వెళ్తుంది. నేను ఇవన్నీ డిస్కవర్లో చూశాను. ఇంకా ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఎక్స్పర్ట్.